హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, ఈరోజు అంటే జూన్ 15 నాడు ఫాదర్స్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తన తండ్రి చంద్రబాబుకు మంత్రి nara lokesh హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలిపారు. తన తండ్రే తనకు అన్ని అంటూ లోకేష్ సోషల్ మీడియాలో పేర్కొన్నారు. సో ఈ ప్రత్యేకమైన సందర్భంలో nara lokesh ట్విట్టర్ వేదికగా తన తండ్రి చంద్రబాబును ఉద్దేశిస్తూ భావోద్వేగపూరితమైన సందేశాన్ని పంచుకున్నారు. ఏంటంటే, నా స్ఫూర్తి, నా గురువు, నా మార్గదర్శకుడు, నా boss. So happy Father's Day నాన్న అని లోకేష్ తన ట్విట్టర్లో పేర్కొనడం జరిగింది. తండ్రిని తన జీవితంలో అత్యంత కీలకమైన వ్యక్తిగా, అన్ని విధాలా తనకు మార్గనిర్దేశం చేసే శక్తిగా లోకేష్ అభివర్ణించడం జరిగింది. పితృదినోత్సవాన లోకేష్ చేసిన ఈ వ్యాఖ్యలు సో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఎందుకంటే సహజమే కదా. సో బాబు లేకపోతే ఎవరైనా, ఇప్పుడు లోకేష్ బాబానే కాదు, సో ఎవరైనా తండ్రి అన్న ఆ మార్గదర్శకం లేకపోతే చాలా. సో అయితే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఇంతకుముందు మదర్స్ డే రోజు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అమ్మకి, నాన్నకి, స్నేహితుడికి, ప్రేయస్కి, అన్నకు, చెల్లెలికి, సో వీళ్ళందరికీ, ఒక మగవాడికి, మహిళకు ఒక ప్రత్యేకమైన రోజు అనేది ఏమిటి? వీళ్ళంతా మన జీవితంలో ఎప్పుడూ ఉంటారు. సో తల్లి తండ్రి అనేది ఎప్పుడూ మన జీవితంలో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ప్రత్యేకమైన రోజు అవసరం లేదు నాకు తెలిసి, ఎందుకంటే ఇది మన కల్చర్ కాదు, సో ఫారిన్ కల్చర్. సో ఏది ఏమైనా సో మీ అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. Thank you.